హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అత్యంత రహస్యమైన మైండ్ బ్లోయింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఈ విషయం చరిత్ర పుస్తకాల్లో లేదు, ఎవరూ బహిరంగంగా చెప్పరు. కానీ ప్రపంచంలో జరిగే పెద్ద ఈవెంట్స్ లైక్ యుద్ధాలు, ఎలక్షన్స్, సినిమాలు, వీటి వెనుక ఈ శక్తి ఉందని అంటారు. ఒక రహస్య గ్రూప్, ప్రపంచాన్ని తమ రిమోట్ కంట్రోల్తో నడిపే శక్తి. అది ఏమిటో తెలుసా? అదే Illuminati. ఈ పేరు పదిహేడు వందల డెబ్బై ఆరులో జర్మనీలోని బవేరియాలో పుట్టింది. ఒక ప్రొఫెసర్ అయిన ఆడమ్ వెసస్ చర్చ్ మరియు రాజుల అధికారాన్ని ప్రశ్నించి కొత్త ఆలోచనలతో సమాజాన్ని మార్చాలని ఈ ఇల్యూమినాటిని స్థాపించాడు. వీరి లక్ష్యాలు ఏంటంటే ప్రజలకు జ్ఞానాన్ని అందించడం మరియు చర్చ్, రాజుల నియంత్రణను తగ్గించడం. ఒక రకంగా ఇది అప్పటి సోషల్ రిఫార్మ్ మూమెంట్ లాంటిది. కానీ ఈ ఆలోచనలు ప్రభుత్వానికి భయం కలిగించాయి. అందుకే పదిహేడు వందల ఎనభై ఐదులో ఇల్యూమినాటిని నిషేధించారు. అయినా ఈ కథ అక్కడితో ఆగలేదు. రెండు వందల సంవత్సరాల తర్వాత ఇరవయో శతాబ్దంలో Illuminati గురించి ఒక కొత్త చర్చ స్టార్ట్ అయింది. ప్రపంచాన్ని రహస్యంగా నడిపే గ్రూప్ ఉంది అని రూమర్స్ వచ్చాయి. ఇప్పుడు Illuminati అంటే ప్రపంచ నాయకులను మ్యానిపులేట్ చేసే శక్తి మరియు బ్యాంకులు, మీడియా, హాలీవుడ్ను తమ గుండెల్లో ఆడించే గ్రూప్. వీళ్ళ బిగ్ ప్లాన్ ఏంటంటే New World Order, అంటే ఒకే ప్రభుత్వం, ఒకే నియంత్రణ. సినిమాలు, వెబ్ సిరీస్లు, మీమ్స్ ద్వారా ఈ టాపిక్ సూపర్ వైరల్ అయింది. Illuminati ఎక్కడ ఉందా అని అందరికీ డౌట్గానే ఉంటుంది. మరియు వీళ్ళ రహస్య సంకేతాలు చూస్తే మన మైండ్ బ్లాక్ అయిపోతుంది. Eye of Providence అనగా ఒక కన్ను ఉన్న త్రికోణం మనకి యుఎస్ డాలర్ నోటు మీద కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? మరియు ఫ్రీమేసన్ సంకేతాలు అనగా పాత రహస్య సొసైటీ సింబల్స్, ఇంకా సెలబ్రిటీలు చేసే ఈ విచిత్రమైన హ్యాండ్ సైన్స్ అనగా ట్రయాంగిల్ షేప్ ఒక కన్ను కవర్ చేయడం లాంటివి. Jay-Z, Beyoncé, Rihanna లాంటి సెలబ్రిటీస్ ఇల్యూమినాటిలో ఉన్నారని రూమర్స్ వచ్చాయి. మీరు ఏ సినిమా లేదా మ్యూజిక్ వీడియోలో ఇలాంటి సంకేతాలను ఎప్పుడైనా చూసారా? కామెంట్స్లో షేర్ చేయండి. Illuminati లక్ష్యం ఏంటంటే ఒకే ప్రభుత్వం, ఒకే నియంత్రణ. దీన్నే New World Order అంటారు. వీళ్ళు ఏం చేస్తారని అంటారు?
ప్రపంచ జనాభాను తగ్గించే ప్లాన్స్, యుద్ధాలు, వైరస్ లాంటి సంక్షోభాలు మరియు మీడియా ద్వారా మన ఆలోచనలు కంట్రోల్ చేయడం. సోషల్ మీడియా, డిజిటల్ ఐడీలు, వ్యాక్సిన్ లాంటి వాటితో మనల్ని నిఘాలో పెడతారని కొందరు అంటారు. ఈ టాక్ అయితే రియల్లీ షాకింగ్ కదా. ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, Illuminati నిజంగా ఉందా లేక ఇదంతా ఒక స్టోరీనా? ఒకవేళ ఇది కల్పనైనా మీరు ఈ వీడియో చూస్తున్న ఈ క్షణంలో కూడా మీరు చూసే న్యూస్, సినిమాలు, సోషల్ మీడియా ఇవన్నీ ఎవరో స్క్రిప్ట్ చేసినవై ఉండొచ్చు. మనం నిజాన్ని చూస్తున్నామా లేక వాళ్ళు చూపించే డ్రామాని చూస్తున్నామా? Just think about it. Dear friends, Illuminati గురించి వినడమే కాదు, ఆలోచించడం కూడా చాలా ముఖ్యం. మన చుట్టూ జరిగే ప్రపంచం ఎలా నడుస్తుందో కూడా మనం తెలుసుకోవాలి. మీరు ఏం నమ్ముతారు? Illuminati నిజమా లేక ఒక సినిమాటిక్ ఫ్యాంటసీనా? దయచేసి కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని రహస్య కథలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.